మీ ఆండ్రాయిడ్ ఫోన్లో ఎలాంటి అప్లికేషన్ ఇన్స్టాల్ చేయకుండా తెలుగులో టైప్ చేయాలనుకుంటున్నారా? అది కూడా అందరికంటే డిఫరెంట్గా చాలా వేగంగా టైప్ చేయాలని మీరు కోరుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. నమస్కారం, నా పేరు డాక్టర్ సల్లా విజయ్ కుమార్. మీ అందరికీ కవితా విజయం యూట్యూబ్ ఛానల్లోకి స్వాగతం. గత వీడియోలో నేను తెలుగు సాహిత్య వార్తలతో పాటుగా తెలుగు సాహిత్యాభిమానులకు ఆసక్తికరమైనటువంటి విషయాలను కూడా చెబుతానని చెప్పాను. ఈరోజు తెలుగు టైపింగ్కి సంబంధించినటువంటి ఈ వీడియోని చేస్తున్నాను. మీరు ఈ ఛానల్కి కొత్త వారైతే ఇక్కడ కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. ఆ పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. దీని ద్వారా నేను చేసే మరిన్ని ఆసక్తికరమైనటువంటి వీడియోలు మీరు తొందరగా పొందవచ్చు. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు అంశంలోకి వెళ్దాం. ముందుగా మీరు మీ ఫోన్లో ప్లే స్టోర్ ఓపెన్ చేయండి. ప్లే స్టోర్లో ఇక్కడ సెర్చ్ బార్లో జీ బోర్డ్ అని టైప్ చేయండి. జీ బోర్డ్ అని టైప్ చేసి క్లిక్ చేయండి. ఇక్కడ మీకు ఒక అప్లికేషన్ కనిపిస్తుంది. ఈ అప్లికేషన్ని మీరు అప్డేట్ చేసుకోండి. పాత మొబైల్లో జీ బోర్డ్ అనేటువంటి ఈ అప్లికేషన్ ఉండదు కాబట్టి పాత మొబైల్స్ వాడేవారు ఈ అప్లికేషన్ని ఇన్స్టాల్ చేసుకోండి. ఈ మధ్య కాలంలో వచ్చినటువంటి అన్ని ఆండ్రాయిడ్ ఫోన్లో కూడా జీ బోర్డ్ అనేటువంటి అప్లికేషన్ ఇన్బిల్ట్గా వస్తుంది కాబట్టి సపరేట్గా ఇన్స్టాల్ చేయాల్సినటువంటి అవసరం లేదు. కేవలం అప్డేట్ చేస్తే సరిపోతుంది. అప్డేట్ చేయడం వల్ల కూడా ఈ వీడియోలో నేను చెప్పబోయేటువంటి సెట్టింగ్స్ తర్వాత మీ ఫోన్లో కనిపించేటువంటి సెట్టింగ్స్ ఒకే విధంగా ఉంటాయి కాబట్టి అప్డేట్ చేయమని ఇక నేను చెప్తున్నాను. అప్డేట్ పూర్తయిపోయింది. ఇక అప్డేట్ అయిపోయిన తర్వాత మనం సెట్టింగ్స్లోకి వెళ్ళాలి. మీ ఫోన్లో సెట్టింగ్స్ అనేటువంటి ఆప్షన్ ఉంటుంది. సెట్టింగ్స్ అనేటువంటి ఆప్షన్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ క్రింద మీకు సిస్టమ్ అనేటువంటి ట్యాబ్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. తర్వాత మీకు లాంగ్వేజెస్ అండ్ ఇన్పుట్ అనేటువంటి ట్యాబ్ కనిపిస్తుంది మొట్టమొదట, దాన్ని క్లిక్ చేయండి. ఆ తర్వాత ఇక్కడ కీబోర్డ్ అండ్ ఇన్పుట్ మెథడ్స్ అనేటువంటి ట్యాబ్ కింద వర్చువల్ కీబోర్డ్స్ అని కనిపిస్తాయి మనకు. ఈ వర్చువల్ కీబోర్డ్స్లోకి వెళ్తే ఇక్కడ జీ బోర్డ్ అని కనిపిస్తుంది. ఇంతకుముందు మనం అప్డేట్ చేసాం కదా, అదే ఇక్కడ కనిపిస్తుంది. ఈ జీ బోర్డ్లోకి వెళ్ళాలి. ఇక్కడ మనం చేసేటువంటి సెట్టింగ్స్తో మనం తెలుగులో ఎలాంటి అప్లికేషన్ ఇన్స్టాల్ చేయకుండా మనం టైప్ చేయవచ్చు. ఇక్కడ ముందుగా మనకు లాంగ్వేజెస్ అని ఉంది కదా, లాంగ్వేజెస్లోకి వెళ్ళిన తర్వాత యాడ్ కీబోర్డ్ అని ఉంటుంది. యాడ్ కీబోర్డ్ పైన ప్రెస్ చేయాలి. ఆ తర్వాత ఇక్కడ తెలుగు మీకు మామూలుగా క్రింద కనిపిస్తుంది తెలుగు అనేటువంటిది. నా ఫోన్లో ఇంతకుముందు నేను సెర్చ్ చేశాను కాబట్టి నాకు సజెస్టెడ్ లాంగ్వేజ్ తెలుగు అని కనిపిస్తుంది. తెలుగు అనేటువంటి ట్యాబ్ పైన క్లిక్ చేయండి. ఆ తర్వాత ఇక్కడ మళ్ళీ మీకు కొన్ని ఆప్షన్స్ కనిపిస్తాయి. ఏబీసీ తెలుగు డిఫాల్ట్గా సెలెక్ట్ అయి ఉంది. ఆ తర్వాత ఇక్కడ తెలుగు అనేటువంటిది ఉంటుంది, దాన్ని కూడా క్లిక్ చేయండి ప్రస్తుతానికైతే. తర్వాత మీకు ఇక్కడ హ్యాండ్ రైటింగ్ అని ఉంటుంది, అది కూడా క్లిక్ చేయండి. తర్వాత మీకు ఈ దీంట్లో ఏది బాగా నచ్చితే దాన్ని సెలెక్ట్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఇక చో అన్నీ సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ డన్ అనేటువంటి బటన్ ఉంటుంది కదా, డన్ అనేటువంటి బటన్ పైన క్లిక్ చేయాలి. బ్యాక్ వచ్చేస్తారు. ఇక్కడ మీకు కనిపిస్తాయి ఎన్ని రకాలైనటువంటి కీబోర్డ్స్ని మీరు సెలెక్ట్ చేసుకున్నారు. ఇక ఇందులో నుంచి బయటికి రావాలి. బయటికి వచ్చిన తర్వాత ఇక్కడ ప్రిఫరెన్సెస్ అని ట్యాబ్ కనిపిస్తుంది, దానిపైన క్లిక్ చేయండి. కొన్ని సెట్టింగ్స్ ఉంటాయి. ఇక్కడ వాయిస్ ఇన్పుట్ కీ అనేటువంటిది ఇక్కడ ఉంటుంది. ఇది సెలెక్ట్ అయ్యి ఉందా లేదా చూసుకోండి. ఆన్ చేసి ఈ విధంగా ఆన్ చేసి ఉండాలి. ఇక బ్యాక్ వస్తే మనకు థీమ్, ఈ థీమ్ అనేటువంటిది మామూలుగా నా ఫోన్లో ఈ ఫోన్లో ఒకే విధంగా ఉండడానికి దీన్ని మనం సెలెక్ట్ చేయమని చెప్తున్నాను. వైట్ కలర్లో ఉండేటువంటి బ్యాక్గ్రౌండ్ నేను సెలెక్ట్ చేసుకున్నాను. కీ కీ బార్డర్స్ అనేటువంటిది ఆన్ చేసుకున్నాను. అప్లై అనేటువంటిది చేద్దాం. అప్లై చేసిన తర్వాత బయటికి రండి. ఈ థీమ్ అనేటువంటిది ఇప్పుడు నా ఫోన్లో మీ ఫోన్లో ఒకే విధంగా ఉండాలి అనేటువంటి విషయంలో మాత్రమే చెప్తున్నాను. దీనికి మన టైపింగ్కి ఏమాత్రం సంబంధం లేదు. మీకు నచ్చిన థీమ్ పెట్టుకోవచ్చు. తర్వాత ఇక్కడ గ్లైడ్ టైపింగ్ అని ఉంటుంది. గ్లైడ్ టైపింగ్లోకి వెళ్ళండి. ఇక్కడ ఇవన్నీ సెలెక్ట్ అయ్యి ఉన్నాయో లేవో ఒకసారి చెక్ చేసుకోండి. అన్నీ సెలెక్ట్ అయ్యి ఉంటాయి డిఫాల్ట్గా. ఎవరి ఫోన్లో అయినా సెలెక్ట్ కానట్లు అయితే వాటన్నిటిని ఆన్ చేసి పెట్టుకోండి. బ్యాక్ వచ్చేసేయండి.
ఇక్కడ వాయిస్ టైపింగ్ అని కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. వాయిస్ టైపింగ్లో మనకు ముందుగా లాంగ్వేజెస్ కనిపిస్తాయి. ఈ లాంగ్వేజెస్లో మనకు డిఫాల్ట్గా ఇంగ్లీష్ లాంగ్వేజ్ అనేటువంటిది ఉంటుంది, దాన్ని తీసేయండి. కింద తెలుగు లాంగ్వేజ్ ఉంటుంది, తెలుగు లాంగ్వేజ్ని సెలెక్ట్ చేసుకోండి. తెలుగు లాంగ్వేజ్ని సెలెక్ట్ చేసుకొని ఖచ్చితంగా సేవ్ చేయాలి. సేవ్ చేస్తే ఇక్కడ మనకు తెలుగు లాంగ్వేజ్ అనేటువంటి సేవ్ అయ్యి కనిపిస్తుంది. ఇవి మనం ముఖ్యంగా చేయాల్సినటువంటి సెట్టింగ్స్. జీబోర్డ్లోకి వెళ్తే ఇక్కడ లాంగ్వేజెస్లో తెలుగు కీబోర్డ్ అనేటువంటిది ఎనేబుల్ చేయాలి. ప్రిఫరెన్సెస్లో వాయిస్ ఇన్పుట్ కీ అనేటువంటి సెలెక్ట్ అయ్యి ఉందో లేదో చూసుకోవాలి. ఆ తర్వాత థీమ్ అనేటువంటిది నేను వైట్ పెట్టుకున్నాను, మీ ఇష్టం. ఇక గ్లైడ్ టైపింగ్లో అన్నీ ఆన్లో ఉన్నాయో లేవో చూసుకోవాలి. వాయిస్ టైపింగ్ అనేటువంటిది తెలుగు లాంగ్వేజెస్కి సెట్ చేసుకోవాలి. ఇప్పుడు మీ ఫోన్లో తెలుగుకు సంబంధించినటువంటి అన్ని సెట్టింగ్స్ పూర్తయిపోయాయి. ఇప్పుడు మీరు తెలుగులో సులభంగా టైప్ చేయవచ్చు. ఒకసారి చెక్ చేద్దాం. మనం రోజు వాడేటువంటి వాట్సాప్ను ఓపెన్ చేసి ఇక్కడ గమనించవచ్చు. కీబోర్డు, ఇది ఇంగ్లీష్ కీబోర్డు. ఇక్కడ మీరు అని టైప్ చేయాలనుకుంటే మనం ఇంగ్లీష్లో టైప్ చేస్తే మీరు అనేటువంటిది వస్తుంది. అయితే ఇంగ్లీష్లోనే ఉంది. దీన్ని తెలుగులో కావాలనుకుంటే మనము ఇంగ్లీష్ అనేటువంటి స్పేస్ బార్ని లాంగ్ ప్రెస్ చేయాలి. అప్పుడు ఇక్కడ తెలుగు ఏబీసీ తెలుగు అని ఉంటుంది కదా, దాన్ని క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ ఇక్కడ కూడా మనకు ఇంగ్లీష్ అక్షరాలు కనిపిస్తున్నాయి. అయినప్పటికీ కూడా ఇక్కడ మీరు ఎంఈఆర్యు అని టైప్ చేస్తే మనకి ఇక్కడ మీరు అని తెలుగులో కనిపిస్తుంది. బాగున్నారా బిఏ జియుఎన్ఏ ఏ అని ఇంగ్లీష్లో మీరు టైప్ చేస్తే తెలుగులోకి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఈ విధంగా మనము ఇంగ్లీష్లో మనం ఏ పదాన్ని టైప్ చేస్తే తెలుగులోకి ఆటోమేటిక్గా తెలుగు టెక్స్ట్ అనేటువంటిది కన్వర్ట్ అయిపోతుంది. అయితే ఒక్కొక్క అక్షరాన్ని మనం క్లిక్ చేస్తూ ఉంటే మనకు సమయం అనేటువంటిది వృధా అవుతుంది. కాబట్టి ఇంతకుముందు మనం టెక్స్ట్ గ్లైడ్ టెక్స్టింగ్ అనేటువంటి ఆప్షన్ మనం ఎనేబుల్ చేసాం కాబట్టి గీతలుగా గీస్తే మనం పదాలు అనేటువంటివి నిర్మించవచ్చు. అదేలాగా ఇప్పుడు చెప్తాను. ఇప్పుడు మీరు అనేది ఉంది కదా, ఇక్కడ ఎంఈఆర్యు అనేటువంటి అక్షరాల్ని గీతలుగా కలపాలి. అది ఎలాగో చూపిస్తాను. ఎంఈఆర్యు అని కలిపేస్తే ఇక్కడ మీరు అనేటువంటిది వస్తుంది. బాగున్నారా, బా గున్నారా. ఈ విధంగా మనము ఎలాంటి పదాలైనా మనము గీతల సహాయంతో మనం నిర్మించవచ్చు. ఉదాహరణకు అందరికీ నమస్కారం. ఈ విధంగా మనము ఎంత వేగంగా గీతని గీయగలిగితే అంత వేగంగా మనం టెక్స్ట్ అనేటువంటిది టైప్ చేయగలుగుతాం. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఆ తర్వాత తెలుగు కీబోర్డ్ని చూద్దాం. ఇక్కడ మనకు అన్ని అక్షరాలు తెలుగులో మనకు కనిపిస్తాయి. ఇక్కడ మీరు అంటే ముందుగా మా పైన క్లిక్ చేసి ఆ తర్వాత మీ, ఆ తర్వాత రా పైన క్లిక్ చేసి కొమ్ము రు స్పేస్ ఇచ్చి బాగున్నారా, నాకు పొలివ్వాలి, తర్వాత నా ఒత్తు దీర్ఘము రా దీర్ఘము. ఇక్కడ సజెషన్స్ కూడా ఉన్నాయి. బాగున్నారా, మీరు బాగున్నారా. అయితే ఈ కీబోర్డ్ వల్ల చాలా ఆలస్యంగా మనం టైప్ చేస్తాం కాబట్టి దీన్ని వాడకపోవడమే ఉత్తమం. ఇక తర్వాత తెలుగు హ్యాండ్ రైటింగ్ అనేటువంటి కీబోర్డ్ని మనం ఎనేబుల్ చేసుకుందాం. ఇక్కడ మనము పలక పైన ఏ విధంగా అయితే మనం రాస్తామో ఆ విధంగా రాసి మనం పదాలని సృష్టించవచ్చు. అయితే చిన్న చిన్న పదాలకు మాత్రమే ఇది బాగుంటుంది. ఉదాహరణకు మీరు, మీరు, అతడు, ఆమె. ఈ విధంగా మనము రాసి పదాలు అనేటువంటివి క్లిక్ చేయొచ్చు. ఈ విధంగా ఇవి చిన్న చిన్న పదాలకు మాత్రమే ఈ కీబోర్డ్ అనేటువంటిది ఉపయోగపడుతుంది. పెద్ద పెద్ద పదాలు రాయాలంటే కొంచెం కష్టం, ఆలస్యం కూడా అవుతుంది. మనకు మైక్ సింబల్ అనేటువంటిది కనిపిస్తుంది కదా, దాంట్లో ఏంటి అంటే మైక్ సింబల్ని ఒకసారి క్లిక్ చేయండి. అందరికీ నమస్కారం.
మీరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈ విధంగా మనం ఏం మాట్లాడినా తెలుగులోకి ఆటోమేటిక్గా టైప్ చేస్తుంది. ఈ విధంగా మనం తెలుగులో చాలా వేగంగా అందరికంటే డిఫరెంట్గా టైప్ చేయవచ్చు. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం, కామెంట్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు.